మీ ఫ్యామిలీ దొంగలని తెలిస్తే నిన్ను అసలు పెళ్ళే చేసుకోపోతున్నా.
మా ఫ్యామిలీ దొంగలేనండి, కానీ మనసున్న దొంగలు. ఇదిగో ఈ సోఫా సెట్ మీకు సారిగా పెట్టడానికి అర్ధరాత్రి 1 గంటకి ఎంవీపీలో దొంగతనం చేశారు. ఇదిగో ఈ టీవీ మీకు సారిగా పెట్టడానికి షోరూంలో దొంగతనం చేశారు. మన రూముల్లో ఉన్న 2 మంచాలు మీకు సారిగా పెట్టడానికి ఒక ఫ్యామిలీ తిరుపతికి వెళ్తే వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశారు.
అదంతా పక్కనెట్టే, నాకు 10 లక్షలు కట్నంగా ఇచ్చారు కదా, దాని గురించి మాట్లాడు.
అంటే అది మీ ఇల్లు అని తెలియక మీ ఇంట్లోనే దొంగతనం చేశారండి. మామయ్య గారు, ఆ బజ్జీ తినకండి.
తినేసానమ్మా.
తినేశారా?
తినేసానమ్మా. ముందు తిన్న చిన్న బజ్జీల కంటే తర్వాత తిన్న పెద్ద బజ్జీ చాలా బాగుందమ్మా. అలాంటి బజ్జీ నా జీవితంలో ఎప్పుడూ తినలేదమ్మా.
మీరే కాదు మామయ్య గారు, మీ వంశంలో కూడా ఎవరు తినుండ్రు.
అవునా? ఏం బజ్జీ అమ్మా?
ఎలక బజ్జీ.
ఎలక బజ్జీయా?
ఎలక బజ్జీయే. మీకు బజ్జీలు వేస్తున్నప్పుడు వంటగదిలోకి ఎలకొచ్చింది మామయ్య గారు. దాన్ని కొట్టి పారేద్దామని పక్కన పెట్టాను. ఇంతలో మీ అబ్బాయి ఫోన్ చేస్తే ఫోన్ మాట్లాడుతూ ఆ ఎలకనే వంకాయ అనుకుని బజ్జీ వేసి మీకు ఇచ్చేశాను.
అమ్మగారు, మీ ప్లేట్లో చీముంది, తినకండి.
చీమే కదా, అయినా చీమలు తింటే కళ్ళు బాగా కనిపిస్తాయంట, ఏం పర్లేదులే.
A few moments later.
అమ్మగారు, చీమలు తింటే కళ్ళు బాగా కనిపిస్తాయి అన్నారు కదా, మళ్ళీ బొద్దింకలు తింటే ఏం కనిపిస్తాయి?
నీకేమైనా బుర్రపాడైపోయిందేటి? బొద్దింకలు ఎవరైనా తింటారు అసలు?
ఇప్పుడు మీరు తినాలి కదా.
బొద్దింకలు నేనెప్పుడు తిన్నానే?
నా రెండు కళ్ళతో చూసాను అమ్మగారు, మీ ప్లేట్లోకి బొద్దింక అలా వెళ్తుంటే మీరు ఇలా అన్నం కలుపుకొని తినేసాలు.
నిజమా? బొద్దింకలు తింటుంటే బొమ్మలా కూర్చునే బదులు చెప్పొచ్చు కదా.
చీమలు తింటే కళ్ళు బాగా కనిపిస్తాయి అన్నాలు, మళ్ళా మాత్రం బొద్దింక మీ కళ్ళ కనిపించలేదేటి?
మామయ్య గారు, హాస్పిటల్ నుండి వచ్చేసారా?
వచ్చేసానమ్మా.
ఇదిగోండి బిస్కెట్ తినండి. మామయ్య గారు, డాక్టర్ గారు ఏం చెప్పారు?
నా ఒంట్లో రక్తం తక్కువగా ఉందటమ్మా. డాక్టర్ గారు ఐరన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ను తినమన్నారమ్మా.
మామయ్య గారు, ఒక్క నిమిషం ఆగండి. మామయ్య గారు, మీకోసం మేకులు, స్క్రూలు, నట్ అండ్ బోల్ట్స్, వాషర్లు, ఎన్ని ఐటమ్స్ తెచ్చానో చూసారా? ఇదంతా ఐరన్ ఫుడ్డే, తినండి. ఏంటి, మన కారుకి ఏసీ బిల్ ఎవరు కడతారు?
పెట్రోల్ బంకులు కడతారే.
వాళ్ళు ఎందుకండి కట్టడం, తీసుకొచ్చేయండి, నేను కడతాను.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది, బయలుదేరుతాను.
సరే, జాగ్రత్తగా వెళ్ళండి, మర్చిపోకుండా బిల్లు తెచ్చేయండి.
ఈరోజు మా ఇంట్లో స్వీట్ చేసాము, తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
Thanks అండి.
బుజ్జి బుజ్జి ఓపెన్ చేయ తిందా.
మీరేం తినక్కర్లేదు, నేను ఒక్కదాన్నే తింటా.
అదే అంటే
మీరు ఇప్పుడు తిన్నారనుకోండి, తనకు అనిపించినప్పుడల్లా మీరు ఇచ్చిన స్వీట్ సూపర్ గా ఉంది, చాలా బాగుందని తను పొగడ్డానికా?
ఇదేటమ్మా మూడు కళ్ళద్దాలు ఇచ్చారు?
ఈ కళ్ళద్దాలు దూరంగా ఉన్న వాటిని చూడ్డానికి, ఈ కళ్ళద్దాలు దగ్గరగా ఉన్న వాటిని చూడ్డానికి.
సరే, మరి ఈ కళ్ళద్దాలు దేనికి?
ఈ కళ్ళద్దాలు ఈ రెండు కళ్ళద్దాలు వెతకడానికి.
ఎక్కడికి వెళ్ళొస్తున్నావే?
ఒక గంట కోసం మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను.
మెంటల్ హాస్పిటల్ కా? దేనికే?
మీ అమ్మగారు ఆవిడతో ఎలా ఉండాలో నేర్చుకోమని చెప్పారు. మెంటలతో ఎలా ఉండాలో నేర్చుకోవడానికి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను.
ఒసే, నేను ఇంకో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానే.
ఎందుకో?
ఒక మగాడి విజయానికట్లా ఒక ఆడది ఉంటుంది అంటారు. నా వెనకాల నువ్వు ఉన్నా కూడా నాకు పెద్దగా సక్సెస్ వచ్చినట్టు అనిపించలేదే, అందుకు.
తొందరగా రండి, నిన్న కూడా వీడియో చేద్దామంటే చీకటి అయిపోయింది. ఈరోజు ఎలాగైనా చెయ్యాలి. అబ్బా, మళ్ళీ చీకటి అయిపోయింది, రేపు చేద్దాంలేండి.
బుజ్జి, నిన్న నా కడుపున వస్తుందని దవాఖానకు పోతే డాక్టర్ ఎక్స్రే తీసిండు. నిన్న ఈరోజు పోయి తీసుకురమ్మన్నా, తెచ్చినావా ఎక్స్రే?
ఎక్స్రే తీసుకొచ్చిన బావా, నీ కడుపులా రాళ్ళున్నాయంట.
ఒసే నీ ఇంకా మావి రాళ్ళు కావే, మొన్న పండుగకు నువ్వు చేస్తే నేను తిన్న లడ్లవి.